రక్తంగా మారి రక్తంలో కలిసిపోతుంది. అంత శక్తివంతమైంది కాబట్టి పురుషుని రేతస్సుకి సంతానం కలిగించే శక్తి ఉంది. మళ్ళీ తనలాంటి వాడిని అచ్చంగా ఒక్కడిని తయారు చేయగలుగుతున్నాడు వీడు. ఒక్క బొట్టు వీర్యానికి ఎటువంటి వాడు పుడుతున్నాడు అంటే అచ్చం తండ్రిలాగే ఉంటాడండి. ఆశ్చర్యకరమైన విషయం. అంతేకాదు, తాత పోలికలు వస్తాయి, మేనమామ పోలికలు వస్తాయి. ఆ వంశం, ఆ జీన్స్ ఏవైతే ఉన్నాయో అవి వచ్చేస్తాయండి. తండ్రి పోలికలు రాకపోతే తాత వచ్చేస్తాయి ఒక్కోసారి. ఒక బొట్టుకి అంత ప్రభావం ఉంది. మనం ఇవాళ దాన్ని కేవలం ఏదో నన్ను మరోలా అనుకోవద్దు, ఉన్న విషయం చెబుతున్నా. లైంగిక కార్యకలాపాలకు సంబంధించిన దాన్నిగా భావించడం, అది ఏమీ కాదు, ఏం పర్వాలేదండం, మళ్ళీ ఉత్పత్తి అవుతుంది, అది అజ్ఞానంలో పరాకాష్ఠిది. అంత తేలిగ్గా ఉత్పత్తి అయ్యే వ్యవహారం కాదు. రిఫైన్డ్, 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 7 సార్లు తిన్న పదార్థం రిఫైన్డ్ అయితే చిట్ట చివరగా తయారయ్యే వీర్యం అంత తేలిగ్గా ఎలా మాట్లాడతారండి దాని గురించి? బ్రహ్మచర్యం అంత గొప్పది, ఎక్కడ పడితే అక్కడ వదిలేసే వ్యవహారం కాదు. బ్రహ్మచర్యం అంత గొప్పది. పురుషుడైన